వాళ్ళు ఈ రోజున టెన్ క్రోర్స్ ఖర్చు పెట్టి వెరీ మోస్ట్ లేటెస్ట్ ఎక్విప్మెంట్, అంటే ఈ స్టేట్లోనే అతి తక్కువ హాస్పిటల్స్లో ఆ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఈ స్టేటే కాదు, వేరే స్టేట్స్లో కూడా ఆ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఇనాగరేట్ చేయించారు. దాని ముఖ్య ఉద్దేశం ఒకటి, పేషెంట్స్కి మంచి అడ్వాన్స్డ్ సర్వీసెస్ దొరకటం. రెండోది, ఇది మెయిన్ టీచింగ్ హాస్పిటల్ కాబట్టి ఇక్కడ చదువుకునేటువంటి రెసిడెంట్లకి, పీజీలకు కానీ ఇంకొకరికి కానీ వీటిల్లో ముందే ఎక్స్పీరియన్స్ రావటం, ఈ రెండు మంచి పరిణామాలు. దీనికి బిహైండ్ ఇంకోటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ సొసైటీస్ కనుక కరెక్ట్గా పనిచేస్తే, ఈ కాలేజీని ఆ రోజున ఎన్ఆర్ఐలు దాదాపు ముప్పై మంది డాక్టర్లు కలిసి ఒక మంచి ఉద్దేశంతో సొసైటీకి బాగుండాలని పెట్టారు. వీటిల్లో ఇన్కమ్ వచ్చే కొద్దీ ఆ ఇన్కమ్ని ప్రాపర్గా మనం ఇన్వెస్ట్ చేస్తే, ఇలా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకొస్తూ ఉంటే స్టేట్లో అందరికీ కూడా మంచి జరుగుతుంది. సో సొసైటీలు అనేవి ఈ విధంగా పనిచేయాలి. అది రెండో ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్ మెడికల్ స్టూడెంట్స్కి ఒకసారి ఇంటరాక్ట్ చేసి వాళ్ళకి నా వల్ల ఏదైనా ఉపయోగపడేటువంటి మోటివేషనల్ స్పీచ్ ఇద్దామని వచ్చాను. అది నెక్స్ట్ చేస్తా ఉన్నాం. బట్ ఏదేమైనప్పటికీ ఈ స్టేట్లో ఇంత నంబర్ వన్ హాస్పిటల్గా చేస్తున్నటువంటి విష్ణువర్ధన్ గారికి, శ్రీనివాస్ గారికి, అందరికీ, డాక్టర్లు అందరికీ, అంటే ఇంట్రడ్యూస్ చేశారు అందరూ హెచ్ఓడీలని అందరినీ, వాళ్ళందరినీ చూస్తే చాలా ప్రొ ప్రొఫెషనల్గా వైద్య విద్య మీద ఒక ప్యాషను, హాస్పిటల్ క్లీనినెస్ కానీ, ఎక్కడ క్రౌడెడ్గా లేకుండా ఎక్కడికక్కడ మనుషులు కూర్చునే విధంగా అన్ని నీట్గా ఆలోచించి చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది, చాలా బాగా ఉంది కూడా. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఇలాంటి.
Thank you. కూడా ఇలానే చేయాలి. జనరల్గా ఏంటంటే ఒక రెండు ఉంటాయి. ఒకటి లీడర్షిప్, ఏ హాస్పిటల్కైనా ప్రాపర్ లీడర్షిప్ ఉంటే చేయొచ్చు. రెండోది రీసోర్సెస్ కూడా ఉండాలి, డబ్బులు ఇవన్నీ ఉన్నప్పుడు డెఫినెట్గా చేయొచ్చు. ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నేను తీసుకుంటే Guntur hospital every week every month రివ్యూలు పెట్టి దాన్ని చాలా ఇంప్రూవ్ చేసాం. వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. Thank you.